హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు కుక్కర్లో రాగి సంగటి చేస్తున్నాను. రాగి సంగటి చేసే ముందు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని అందులో బియ్యం వేసుకొని ఒక గిలాసుడుకు పది గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్న చాయ్ గిలాసుడుకు పది గ్లాసుల వాటర్ వేసుకున్నా. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కుక్కరు ఒక ఆరు విజిల్లకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆరు విజిల్లకు ఉడికించుకున్న తర్వాత చూడండి మంచిగా ఉడికింది మెత్తగా. ఉడికిన తర్వాత ఇట్లా మెదుపుకోవాలి సైడ్లకు అనుకుంటూ. ఒక రెండు మూడు నిమిషాల పాటు మెదుపుకున్న తర్వాత రాగి పిండి వేసుకోవాలి. ఆ గ్లాస్ తోటి నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా, అదే గ్లాస్ తోటి రాగి పిండి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోకూడదు, మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. రాగి పిండి అంతా కిందికి వెళ్తుంది. ఆ నిమిషం తర్వాత ఇట్లా గంటెతోటి మెల్లిగా అనాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. అన్న తర్వాత కలుపుకోవాలి, మొత్తం కలగలుపుకోవాలి. కలగలుపుకొని ఒక చెంచాడు నెయ్యి వేసుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కోసం కూడా చెంచాడు నెయ్యి వేసుకొని కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రైసు రాగి పిండి అంతా మొత్తం కలిసేలా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే రాగి సంగటి చేసుకోవాలి, రాగి ముద్దలు చేసుకోవాలి. దీనికి కాంబినేషన్ బెండకాయ మసాలా పులుసు అయితే చేస్తున్నాను. మనకు జ్వరం వచ్చినప్పుడు ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా వేడి వేడి రాగి సంగటి ఏదైనా వెజ్ కర్రీస్ తోటి చేసుకొని తినొచ్చు. మేమైతే జ్వరం వచ్చినప్పుడే చేశాను ఇది. ఇది కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. రాగి సంగటి అయితే అయిపోయింది చేయడము. స్టవ్ బంద్ చేస్తున్నా. కొంచెం చల్లారిన తర్వాత రాగి ముద్దలు చేసుకోవాలి. అప్పటి వరకు బెండకాయ మసాలా పులుసు అయితే చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకొని బెండకాయలను ఫస్ట్ కడిగి ఆరబెట్టుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని రెండు పావులు ఆయిల్ వేసుకొని బెండకాయలను వేంపుకోవాలి. దోరగా దోరగా వేంపుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మీద ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. చూడండి ఇలా వేంపుకోవాలి. వేంపుకొని ఒక ప్లేట్లో వేసుకొని అదే గిన్నెలో మరో రెండు పావులు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, ఆవాలు, సాజీరా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు ఇవన్నీ పోసు దినుసులు వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు వేసుకోవాలి.
ఆ తర్వాత టమాటా ప్యూరీ ఒక రెండు టమాటాలు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ప్యూరీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా చూడండి, ఇట్లా మొత్తం గట్టి పడుతుంది. ఆ తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి కొన్ని. నేనైతే ఒక మీడియం సైజు గ్లాసుడు అయితే వేసాను. దాదాపు ఒక అర లీటర్ వాటర్ ఉంటే అర లీటర్ వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి వేసుకోవాలి. మసాలా కదా, మళ్ళీ మసాలా బెండకాయ మసాలా కర్రీ కదా, అందుకనే మా కసూరి మేతి మసాలాలు వేసుకోవాలి. ఇవి వాటర్ వేసి ఇవన్నీ వేసిన తర్వాత మరుగుతుంటే వేంపి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు చూడండి వాటర్ కొంచెం చిక్కబడుతున్నాయి. మరో రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకొని చూడండి దగ్గర పడింది. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకోవడమేగా. నచ్చితే లైక్ చేయండి. సూపర్ టేస్ట్ ఉన్నది అని చెప్తున్నాను. రాగి ముద్ద ప్రిపేర్ చేద్దాం రండి. చూడండి, రాగి పిండి రాగి సంగటి కోసం అయితే ఒక ప్లేట్లో రెండు ముద్దలు అయితే తీసుకున్నాను. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అంటించుకొని వాటర్ కానీ అంటించుకొని చేయండి. నేనైతే వాటర్ అంటించుకొని చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉన్నది రాగి సంగటి. రాగి సంగటి బెండకాయ మసాలా కర్రీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడి రాగి సంగటి, వేడి వేడి బెండకాయ మసాలా కర్రీ, ఏ కర్రీతోనైనా తినొచ్చు. రాగి సంగటి మటన్ చికెనే కాకుండా వెజ్ కర్రీస్ ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని తినొచ్చు. మనకు జ్వరం జలుబు చేసినప్పుడు నోరు రుచి ఉంటుంది. ఇవి తిన్న తర్వాత నేనైతే కొంచెం నాకైతే తిన్ నోరు రుచి వచ్చింది, తినాలనిపించింది, అప్పుడప్పుడు చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you support.